నిధులు ఇవ్వలేదు అనే అనే వ్యక్తి అంతకుముందు సీఎంఓ నుంచి నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆరు సార్లు కబురు పెట్టారు ఆయనకి. ఆరు సార్లు కబురు పెట్టినా కూడా ఆయన రాలా. వచ్చి ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు కావాలి, ఏమేమి ఫండ్స్ ఉన్నాయి అనేది సమీక్షించుకోవడానికి ఆరు సార్లు పిలిచారు. ఆయన వెళ్ళలేకపోతే ఎవరేం చేస్తారండి? ఇప్పుడు మిగతా కాన్స్టిట్యున్సీలకు ఎక్కడ నిధులు ఏం లేదండి. వాళ్ళు సీఎంఓలోకి వెళ్ళి అడిగి తెచ్చి అడిగి వాళ్ళకి తెలియజేసి తెచ్చుకోలేదండి. నాకు రాలేదు అంటే మీరు మీ మనసులో ఏదో ఉంది ఆలోచన, ఆలోచన పెట్టుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. మీరు ఈ మాట ఎప్పుడు దాకా అనలేదు. ఎప్పుడు వాళ్ళు మీరు రిజైన్ ఇచ్చి ఎమ్మెల్యేకి ప్లస్ పార్టీ పదవి కూడా రిజైన్ ఇచ్చి మీరు పార్టీ సభ్యత్వాన్ని కూడా రిజైన్ ఇచ్చి ఇప్పుడు చెప్తున్నారు. మీరు ముందు ఎప్పుడైనా మాట్లాడారా? ఎప్పుడైనా చెప్పారా? ఎప్పుడైనా అడిగారా ఆయన్ని? ఆయన వాళ్ళు సీఎంఓలో పిలిస్తేనే మీరు వెళ్ళకపోతుంది. ఇంకా మీకు నిధులు ఇవ్వలేదు అనే మాట అంటాం కూడా ఇది సబబు కాదు. రాజకీయంగా అంటే వేరే లేదు, ఆయనకేదో సొంత సొంత ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచన ప్రకారంగా ఆయన వెళ్తున్నాడు. ఆలోచనలకు వెళ్ళేటప్పుడు ప్రతి వాళ్ళు ఎవరైనా సరే గూటిని వీడే వీడేటప్పుడు ఏదో ఒకటి అంటారు, ఏదో ఒకటి అనాలిగా, ఏదో అని చెప్పి పోతున్నారు ఆయన. ఆయన అయితే సత్యచంద్రుడు, ఆయన కూడా ఉన్నాడు దే రాష్ట్రం మీద ఇంత నీతి నిజాయితీకి చేసినా కానీ ఫోకస్ చేసుకోవడానికి ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళారు టీవీ ముందు. అవి ఎంతవరకు వాస్తవాలో, ఎంతవరకు పార్టీని ఆయన కష్టకాలంలో ఎంతవరకు చేశారో ఇక ఆయనకి తెలియాలి. చూస్తున్న ప్రజలకి మాకు బాగా తెలుసు. చేసేవాళ్ళు చేస్తారు, చేసుకోరండి. ఇంకా అభివృద్ధి అనేది కొంతవరకు జరిగింది, మా మున్సిపల్ కార్పొరేషన్ ఫండ్తో జరిగింది, చాలా వరకు చేశారు. ఇంకా బిల్స్ పెండింగ్ ఉన్నాయి. మరి ఆయన ఇచ్చారంటున్నాడు, ఏమి ఇచ్చాడో ఏంటో మనకైతే తెలియదు. అది ఇంకా మీకు రావాల్సిన వాళ్ళు రమ్మని పిలుస్తున్నా కూడా మీరు వెళ్ళకపోతే వాళ్ళు సీఎంఓలో ఏం చేస్తారండి? మీరు వెళ్ళాలి కదా. మీరు వెళ్ళి నా ఇది ఉంది, ఇంతవరకు నేను టెండర్స్ పిలిచాను, ఇంత వాల్యూ ఆఫ్ వర్క్ అయింది, ఇంత value of volume of work done అయింది, వాటికి ఎంబీలు కూడా చేశారు, మీరు కొద్దిగా రిలీజ్ చేస్తే వాళ్ళకి పేమెంట్ వెళ్తేనే ఒక మాట మాట్లాడొచ్చు. వెళ్ళి మాట్లాడకుండా ఆయన ఏదో కూ కూర్చొని ఇంట్లో కూర్చొని ఇవాళ వచ్చి ఏదో చెప్తే దానికి ఎంతవరకు సబబండి? ఆ పార్టీకి ఎవరు ప్రత్యర్థులు లేరండి. ఉండేవాళ్ళు ఎవరెవరు వాళ్ళ పార్టీ తరఫున ఉంటారు. దానికి ఎవరికి కూడా ఏ విధమైన అభ్యంతరం ఉండదు, మాకు అభ్యంతరం ఉండదు. వాళ్ళు వాళ్ళ పార్టీలకు చేసుకుంటారు. మా పార్టీకి మేము చేసిన మంచిని, మేము చేసిన డెవలప్ను కానీ ఏదైనా సరే జనం మధ్యకు మేము తీసుకెళ్తాం. జనంలో మాకుంది, జగన్మోహన్ రెడ్డి గారి సమ్మోహన హస్తం జనంలో ఉంది. We we will be with the people, పబ్లిక్లోనే ఉంటాం మేము. ఏ విధమైన అభియోగం మో మోపటానికి ఆయనకు ఆస్కారం లేదండి.
ప్రతి సీఎం గారి మీద ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒకటి మేము ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి అనాలిగా, ఏదో ఒకటి చెప్పాలిగా, అదే రీతిలో చెప్తున్నాడు కనుక తప్ప ఏ విధమైన ఉపయోగం చేసే ఇదే ఆయనకు లేదు. ఆయన రాకుండా ఇంట్లో కూర్చొని ఒక ఫైన్ మార్నింగ్ వచ్చి నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదంటే ఎవరు చెప్తారండి? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, ఇంకా వివిధ శాఖల వర్క్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత సీఎం గారికి ఉంటుంది. ఆ సీఎంఓలో ఏం చెప్తారో దానికి అనుగుణంగా వీళ్ళు నడుచుకోవాలంటుంది. మరి ఏం జరిగింది అంటే మనకు తెలియదుగా. ఉండండి, ఆయన ఇష్టం, రాజకీయాల్లో ఉంటారంటే ఉండి, కాదంటానికి మనమెవరు? ఆయన మా పార్టీ నుంచి వెళ్ళారు, ఆయన ఇప్పుడు మా పార్టీ సభ్యుడు కూడా కాదు, మాకు సంబంధం లేదు. ఆయన ఇష్టం, ఆయన ఏమైనా చెప్పుకుంటారు, చెప్పుకోనండి. ప్రజలు ఉన్నారు కదా గమనించడానికి. మా పార్టీకి పోటీ ఎవరు లేరండి. ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా గత నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఏనాడు కూడా ఇక్కడ వ్యక్తుల పరంగా రాజకీయాలు నడవండి, పార్టీ బేసే నడుస్తాయి. ఎప్పుడు వేములపల్లి శ్రీకృష్ణ గారి నుంచి నిన్న గెలిచిన ఈయన వరకు కూడా పార్టీ బేసే కానీ వ్యక్తుల బేస్ లేదండి. ఎప్పుడు కూడా పార్టీ బేసే. మా పార్టీ మాకు పటిష్టంగానే ఉంది. అక్కడ ఒకటి అరవై అని ఉంటూ ఉండొచ్చు. వాటిని ఎట్లా మేము పుడ్చుకోవాలో మా ప్రయత్నాలు మాకు ఉంటాయిగా, మా ప్రయత్నాలు మేము చేస్తాం. పార్టీలో నచ్చక వెళ్ళాళ్ళ వల్ల ఏ విధమైన పార్టీకి నష్టం ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రవేశపెట్టిన పథకాలు, వాటిని అనుభవిస్తున్న జనాభా, వీటి ప్రాతిపదికమైన జనం ఆలోచిస్తారు. కానీ ఏదో అడిగితే ఇవ్వలేదు లేకపోతే ఇంకోటి అది జనాన్ని కామన్ జనానికి ఎవరు తెలుసండి? కామన్ వాళ్ళ దృష్టిలో వాళ్ళకి మేలు ఎవరైతే చేస్తారో వాళ్ళ గురించే ఉంటుంది. అది మా సీఎం గారు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా అటువైపే ఉంటాం, జగన్ గారికే ఉంటాం.